నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సంక్రాంతికి వస్తున్నటువంటి Game Changer ఇవాళ దేశవ్యాప్తంగా కూడా పొలిటికల్ Game Changer అవబోతుంది అంటున్నారు అనేక మంది విమర్శకులు. సో మరోవైపు పెద్ద ఎత్తున డిప్యూటీ సీఎం Pawan Kalyan మొన్న జరిగినటువంటి Game Changer ఈవెంట్కి వెళ్ళడం, మరోవైపు మెగా కాంబో ఆఫర్ లాగా ఖచ్చితంగా ఈ సినిమాని చూడాలి అనేది ఒకటైతే, మరోవైపు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తో వస్తున్నటువంటి ఈ సినిమా మీద అనేక ఊహాగానాలు, అనేక భిన్న అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు Game Changer మూవీ సంక్రాంతికి వస్తున్నటువంటి డాకు మహారాజ్ నుంచి మొదలుకుంటే దాదాపుగా మూడు సినిమాలు సంక్రాంతికి వస్తున్నాం కానీ, డాకు మహారాజ్ కానీ, Game Changer కానీ, వీటిలో కూడా టికెట్లకు సంబంధించినటువంటి రేట్లు అధికంగా చేసుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. తెలంగాణ ప్రభుత్వం ఇవ్వరు అని కూడా తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో ఎట్లా చూడాలి ఈ వ్యవహారం? మెగా కాంబో ఆఫర్ సంక్రాంతికి నిజంగానే హిట్ అవుతుందా మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
Madam, game changer movie గురించి మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. మొన్న జరిగినటువంటి Game Changer ఈవెంట్ లో కూడా అనేక అంశాలు, అంటే ఆ స్పీచెస్ అన్ని కూడా విన్న తర్వాత తర్వాత రీసెంట్ గా ఆ ఈవెంట్కి వచ్చినటువంటి ఇద్దరు యువకులు చనిపోవడం కూడా జరిగింది. వచ్చి అంటే వాళ్ళు వచ్చారు, రిటర్న్ వెళ్తున్నటువంటి క్రమంలో చనిపోవడం జరిగింది. సో ఇవన్నీ చూసుకుంటే ఏంటి అంటే ఈ ఈవెంట్ ని మనం కనుక పోస్ట్ మార్టం చేసిన స్పీచెస్ ని మనం దానికి విశ్లేషిస్తే ఎట్లా చూడాలి అసలు ఈ మెగా ఈవెంట్ ని?
First of all game changer కి మొన్న మనం రెండు విషయాలుగా డివైడ్ చేద్దామండి. రామ్ చరణ్ తర్వాత Pawan Kalyan గారు.
ఎస్
Pawan Kalyan గారు మొన్న ఆయన వచ్చింది మాత్రం డిప్యూటీ సీఎం హోదాలో మాత్రం ఆయన అక్కడ ప్రస్ఫుటంగా క్లియర్ గా కనిపిస్తుంది, ఆయన ఎంట్రీ అలాగే ఉంది. అండ్ రామ్ చరణ్ గారి విషయానికి వస్తే he has come there as a hero who wanted some mileage, because Andhra నుంచి మైలేజ్ కావాలి ఈ టైంలో from all Telugu speaking people. Fine, మనం ఒకటి అబ్జర్వ్ చేస్తాం, ఆ రోజు స్పీచెస్లో రామ్ చరణ్ స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు క్రౌడ్ నుంచి అంత వేవ్ రాలా, ఓ వా హల్లా గుల్లా సౌండ్స్ అక్కడ చాలా తక్కువ ఉన్నాయి. అదే Pawan Kalyan గారు వచ్చినప్పుడు మాత్రం ఎస్ ఆ క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ కనిపించింది. అండ్ ఆయనకి fan craze as it is ఉంది. అండ్ ప్రెసెంట్ ఆయన ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి పొలిటికల్ గాను సినిమాటిక్ చరిష్మా అన్ని యాడ్ అయ్యి ఆయన ప్రెజెన్స్ ఊంఫ్ కనిపించింది. కానీ రామ్ చరణ్కి మాత్రం స్పెసిఫిక్ గా అంత కనిపించలా. ఇదే ఊంఫ్ మళ్ళీ బాలకృష్ణ గారు వెళ్ళినా ఉంటుంది, తదితరులు ఇంకెవరు వెళ్ళినా ఉంటుంది, అల్లు అర్జున్ గారు వెళ్తే చూసాం ఎంతెంత క్రేజ్ ఉంటుంది. బట్ రామ్ చరణ్కి ఆ ఊంఫ్ ఆంధ్రాలో చాలా తక్కువైంది. అది చాలా క్లియర్గా ఒక ఫిలింకి డౌన్ఫాల్ అనేమో అని అనిపించింది.
ఒక డౌట్,
హీరోకి అంత చరిష్మా కనిపించలా క్రౌడ్ నుంచి. క్రౌడ్ నుంచి మనకు వచ్చిన రెస్పాన్స్ బట్టే మనం ఎంత గొప్ప సినిమా తీస్తున్నాము సెట్ అవుతాయి అనేది ఉంటుంది.
ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
అది చూసి నేను చెప్తున్నాను, అంత గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్ అయితే అక్కడ కనిపించలేదు. అండ్ చాలా మంది మనం ఈరోజు ఇంటర్నెట్ లో ట్రెండ్ అవుతున్న విషయాలు ఏంటంటే Game Changer is a downfall.
తప్పు అయింది శంకర్ని తీసుకుని డైరెక్షన్ రామ్ చరణ్ అని కూడా అంటున్నారు. ఎందుకంటే శంకర్కు ఉన్న బ్యాక్ డ్రాప్ ఆఫ్ హిస్టరీ అవనిండి, ఫిల్మ్ టేకింగ్ ప్రాసెస్ అవనిండి, అండ్ లేటెస్ట్గా వచ్చిన హిట్ ఇది లేకపోవడం వల్ల రామ్ చరణ్కి ఇది అంత సక్సెస్ఫుల్ మెట్ అవ్వదు అని ఒక టాక్ కూడా నడుస్తుంది. ఇది స్పెసిఫిక్గా నేను విన్న రూమర్స్, చదివిన వాటి గురించే చెప్తున్నానండి మరీ ప్రత్యేకంగా. అండ్ మొన్న జరిగిన ఈవెంట్లో చాలా ప్రథమంగా మనం గుర్తుంచుకోవాలి, ఎదురుగుండా టవర్స్ పెట్టారు మైక్స్ కోసం, ఆడియో స్పీకర్స్ అవన్నీ పెట్టారు. ఆ స్పీకర్ సిస్టమ్స్ మీద జనాలందరూ ఎక్కి పైదాకా నుంచున్నారు. ఇదే రామ్ చరణ్ కండెమ్ చేయలా, దిగండి అని. యాంకర్ కండెమ్ చేస్తున్నారు, Pawan Kalyan కండెమ్ చేశారు, కానీ రామ్ చరణ్ మాత్రం నోరు మెదపల. ధీమానా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మా మా బాబాయే కదా నాకేం అవ్వదా అని. ఇక్కడ అల్లు అర్జున్ ఇష్యూలో ఎంత సీరియస్గా గవర్నమెంట్ రియాక్ట్ అయిందన్న విషయం చూడలేదా?
రియాక్ట్ అయింది.
లైఫ్ అన్న ఇంపార్టెన్స్ ఇంకా ఈ మెగా ఫ్యామిలీ ఇవ్వటం ఆపేసిందా ఇంపార్టెన్స్ టు ఫ్యాన్స్? వెళ్తున్నప్పుడు జరిగిందండి మొన్న యాక్సిడెంట్ అనేది. అక్కడ ఉన్నప్పుడు జరుగుంటే అది వేరే సినారియో, వెళ్తున్నప్పుడు జరుగుతుంది దాని గురించి మనం ప్రస్తావించడం చాలా తప్పు. కానీ కళ్ళ ముందు అక్కడ టవర్ల మీద కొన్ని వందల సంఖ్యలో జనాలు ఎక్కేసి అలా నుంచునుంటే,
కానీ Pawan Kalyan గారు మాట్లాడితే కూడా ఇంటికి క్షేమంగా వెళ్ళండి అంటూ కూడా రిక్వెస్ట్ చేశారు.
ఏమంటే ఇంటికి క్షేమంగా వెళ్ళండి రిక్వెస్ట్ పక్కన పెడదాము, but what is the responsibility of Ram Charan? You're a game changer అని ముందుకు వస్తున్నావు, your heroic figure అక్కడ మొత్తం ఈవెంట్లో నీ మీదే అది ప్రాతిపాద్యంగా నడుస్తుంది. అక్కడ ఈవెంట్ నడుస్తున్నప్పుడు నీ ఫస్ట్ స్లోగన్ ఏంటంటే నువ్వు దిగు, నువ్వు దిగకపోతే నేను ఎరీనా ఖాళీ చేసి వెళ్ళిపోతాను. అంతేగాని ఈవెంట్ కంప్లీట్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా వెళ్ళాలని చూస్తున్నారు, కానీ సేఫ్టీ ఆఫ్ the fans పట్టించుకోని ఫ్యామిలీ రామ్ చరణ్ది. అల్లు అర్జున్ విషయంలో చాలా అతని involvement, he's a participant in the involvement of the accident. But Ram Charan విషయంలో అక్కడైనా జరిగి ఉంటే ప్రధాన కారకుడు అయ్యేవాడు అక్కడ. పోలీస్ వైఫల్యం ఎందుకంటారండి? ఈవెంట్స్ మీరు పెట్టుకుంటున్నారు, పోలీసులు ఎంతమంది కంట్రోల్ చేస్తారు? క్రౌడ్ పుల్లర్ కంట్రోల్ చేయాలి. క్రౌడ్ పుల్లర్ కంట్రోల్ చేయలేనంతసేపు వీళ్ళందరూ హీరోస్ కింద ఎలా చలామణి అవుతున్నారు ఈరోజు?
ఎస్.
సో డమ్మీ హీరోస్ వీళ్ళందరూ. అండ్ ఇంకొక విషయం మనం అబ్జర్వ్ చేయాలి, మొన్న జరిగిన దాంట్లో ఆ సూర్య మాట్లాడతా డైరెక్టర్, ఆయన ఏమన్నారంటే దీంట్లో త్రీ రోల్స్ లో కనిపిస్తున్నారు రామ్ చరణ్, ఒక రోల్లో అయితే Pawan Kalyan గారిలానే ఉంటారు, అంటే ఇంకొక మనకి ఇంకొక బ్రాండ్ ఆఫ్ హీరోని రుద్దపడుతున్నాడా ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సినారియాలో అని ఒక భయం మొదలైంది.
అవును.
మీరు ఆలోచిస్తే ఇదే Chiranjeevi సినిమాల్లోకి వచ్చే ముందు ప్రజల కోసం, సొసైటీ కోసం విప్లవాత్మకమైన సినిమాలు, స్టాలిన్ కానివ్వండి ఎగ్జాంపుల్, ఇంకా ఆయన సినిమాలు గుర్తు రావట్లేదు నాకు ఇప్పటికిప్పుడు, ఇలాంటి సినిమాలు తీసి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి దాంతో ఆయన డిఫీట్ అయిపోయి ఆయన ఎజెండాకి సరిపడా <clears throat> seats రాకపోయినా కాంగ్రెస్ పార్టీలో కలుపుకుని అత్యవసరంగా ఉండి తర్వాత ఆయన మళ్ళీ పొలిటికల్ లైఫ్ గివప్ చేసేసి తర్వాత మళ్ళీ ఇప్పుడు కమర్షియల్ మూవీస్ మీద మగ్గు చూపుకుంటూ ఆయనకైనా చేసుకుంటూ వెళ్తున్నాడు. సో వీళ్ళందరూ సినిమా వాళ్ళు ప్రత్యేకంగా When they coming into politics, వీళ్ళందరూ ఏం చేస్తారంటే సినిమా అన్న మాధ్యమాన్ని వాడుకుని, క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ మాధ్యమాన్ని వాడుకుని సందేశాత్మక సినిమాలు తీసి మేము చాలా నిజాయితీ పరులను, ఉద్ధరింప చేయగలుగుతాం సొసైటీని, మా దగ్గర ఉంటే మీరు ఉద్ధరించబడతారు, మాకు ఇంత అభ్యుదయ భావాలు ఉన్నాయి అని చెప్పి ప్రకటించుకుని చివరికి ఏం చేయకుండా వెనక్కి వెళ్ళిన బ్యాచ్ ఎస్పెషల్లీ మెగా కాంపౌండ్ లో ఉంది. మనం ఆలోచిస్తే రైట్ now Pawan Kalyan గారు టీడీపీతో కూటమిలో ఉన్నారు. ఇదే Pawan Kalyan గారు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే చరిత్రని ఒకసారి, ఏడెనిమిది సంవత్సరాలు కదా, I'm very sorry అండి, మేబీ ఒక లాస్ట్ టైం టీడీపీ ఆ పవర్లో ఉన్నప్పుడు ల్యాండ్ పూలింగ్ చేసిన తర్వాత ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈయనే కూర్చుని స్టేజ్ మీద అక్కడ పెరుగన్నాలు తీసుకొచ్చిన సద్దన్నాలు తింటా మూడు ముప్పై వేల ఎకరాలు కావాలా, ఇంత రాజధాని అవసరమా, ఆ ఇంత ఇంత అవసరమా ఇక్కడ జనాలకి, ఓ చిన్న క్యాపిటల్ కట్టుకుని మూడు మూడు స్తంభాలు పాతుకుని ఒక పిల్లర్లు పాతుకుని ఇల్లు పెట్టుకోండి, దీనికి ఇంతంత డబ్బులు అవసరమా, ముందు ప్రజాపాలన మీద ఖర్చు పెట్టని చెప్పి ఏమీ అవగాహన నాకు ఇప్పుడు దాకా పంచాయతీరాజ్ మీదను ఆయనకున్న డిపార్ట్మెంట్స్ లేదా లేదు, నేను నేర్చుకుంటున్నాను.
అవును అవును
ప్రెసెంట్ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పిన వాక్యాలు ఈ రోజు, ఆ రోజుల్లో ఏం ఎక్స్పీరియన్స్ ఇంత మాత్రం కూడా లేని Pawan Kalyan గారు మనకింత రాజధాని అవసరమా అని చెప్పి మాట్లాడటం మర్చిపోకూడదు జనాలు ఎప్పుడు. సో పొలిటికల్ పీపుల్ ఒకటి గుర్తుంచుకోవాలి, సీజనల్ పొలిటీషియన్ వేరు, సినిమాల నుంచి వచ్చి యాక్ట్ చేసే పొలిటీషియన్స్ వేరు. సినిమాల్లో మనం ఒక సినిమా మూడు గంటల్లో అయిపోతుంది, దాంట్లో వంద అభ్యుదయ భావాలు చెప్పుకోవచ్చు. కానీ రియల్ లైఫ్ లో ఒక పొలిటీషియన్ ఒక లీడర్ అవ్వాలంటే దాని ఎఫర్ట్ చాలా ఉంటుంది, బైబ్యాక్ ప్లానింగ్ ఉంటుంది.
కానీ ఇవాళ కాదు కాదు, ఇక్కడ ఒక పాయింట్ మీకు యాడ్ చేస్తాను.
రాజేష్ గారు, I just want to say,
వైఎస్ఆర్సీపీ నాయకులు తాజాగా కారుమూరి వెంకటరెడ్డి గారు చెప్తున్నారు, ఖచ్చితంగా Pawan Kalyan అరెస్ట్ చేయాలి. ఆ చనిపోయినటువంటి నేపథ్యం నిన్న ఆయన మాట్లాడే స్పీచ్ లో కూడా స్టంట్స్ నేర్పించండి అంటే దిల్ రాజు చెప్పటం,
no actually Pawan Kalyan గారు నేను అన్నది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ లో ఇక్కడ జనాలకి యూజ్ అయ్యేటట్టు నేర్పించండి అని ఆయన ఏమి నెగిటివ్ గా అనలేదు, అది పాజిటివ్ నోట్లోనే తీసుకోవాలి మనం.
సో అది పాజిటివ్ వేలోనే
అక్కడ నేనంటుంది ఏంటంటే ఇప్పుడు ఈ పర్టికులర్ Game Changer విషయానికి వస్తే ఇదే Pawan Kalyan పరిణితి చెంది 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 ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయ్యి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు అనే స్టేజ్కి వచ్చారు. ఆయన గొప్పతనం ఎవరిది? చంద్రబాబు నాయుడు గారిదా, Pawan Kalyan దా? చంద్రబాబు నాయుడు గారిది. As it is status quo maintain చేసుకుంటా he has not changed. ఆయన ఎజెండా అదే, అదే ముప్పై వేల ఎకరాల రాజధాని కడుతున్నారు, ఆయన చెప్పిన ప్రణాళిక ప్రకారం వెళ్తున్నారు. ఇదే గొప్ప, ఈయన దగ్గర నేర్చుకోవాలి, ఇంకో వచ్చే పదేళ్ళకు కూడా ఈయనే ముఖ్యమంత్రిగా ఉండాలని ఆపాదించి ఆమోదిస్తుంది Pawan Kalyan. సినిమా యాక్టర్సే స్టాండ్స్ మారుస్తారు కానీ పొలిటీషియన్స్ మార్చడం కొంచెం కష్టం. ఇప్పుడుప్పుడుగా పరిణితి చెందుతున్న పొలిటీషియన్ Pawan Kalyan గారు.
Pawan Kalyan
బట్ ఇప్పటికిప్పుడు ఆయన గురించి మాట్లాడాల్సి వస్తే మాత్రం ఆయన శాఖల్లో ఆయన చాలా బెస్ట్ ఎఫర్ట్ పెట్టి పనిచేస్తున్నారు.
అవును.
He's trying his best, very hard effort. ఆయనకు రాకపోయినా నేర్చుకుని he's undergoing and he's doing. So that's a great attempt from Pawan Kalyan. But మనకు ఒక చిన్న భయం ఉండాలి. ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యానికి Pawan Kalyan గారు ఎలా వచ్చారో, ఆ పార్టీ మూతపడిపోయింది, చాప చుట్టేశాడు Chiranjeevi, అది వదిలేయండి. బట్ ఇప్పుడు కొంపదీసి ఈ global star, mega power star ఏదైతే ఉందో అది గ్లోబల్ స్టార్ కింద మారిపోయింది. ఇప్పుడు గ్లోబల్ స్టార్ కనుక వచ్చేసి ఈ సో కాల్డ్ జనసేనలో యువ జనసేన ఇంకోటి పెట్టుకుని తయారవుతాడా అంటే మా నెత్తి మీద
అంటే ఇప్పుడు రామ్ చరణ్ కూడా పొలిటికల్ ఎంట్రీకి అంత గ్రౌండ్ అనుకోవాలా?
ఆబ్వియస్లీ అదే అనిపిస్తుంది. ఎందుకంటే Pawan Kalyan బతికే ఉన్నారు, ఆయన ఇంకా మన డిప్యూటీ సీఎం కింద పనిచేస్తున్నారు, he's very handsome and roaming around and doing work, very active. కానీ ఈ టైంలో కరెక్ట్గా ఇదే టైంలో అన్యాయం, నీతి, అవినీతి, Pawan Kalyan లాగా డ్రెస్అప్ అవటం, Pawan Kalyan లాగా చేయటం, ఆ ఏనుగుల్లోంచి ఒక్కొక్క మెతుకు తీసి నాకు ఆ ఒక్క మెతుకే కావాలి, ఒక్క ముద్దే కావాలనుకోవటం, ఈ కాన్సెప్ట్ సెల్లింగ్ అంతా చూస్తుంటే he's doing a political entry అనిపిస్తుంది. It's not a game changer, it's a political changer. ఇప్పుడు Pawan Kalyan పార్టీలో తను తన ఫ్యామిలీ అనుకున్న దాంట్లో Chiranjeevi రాలేడు, ఎందుకంటే మొహం చెల్లదు Chiranjeevi కి. లాస్ట్ టైం Chiranjeevi ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ దగ్గరకు ఉన్నారో, ఒక చిన్న వ్యత్యాసం చెప్తా మీకు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం అడగలేదు Chiranjeevi నా ముందుకు వచ్చి దండం పెట్టి నన్ను రిక్వెస్ట్ చేయని. నీకు సినిమాకి డబ్బులు సరిపోవట్లేదు కాబట్టి నువ్వు వెళ్ళి నువ్వు చేసావు డ్రామా, అయ్యా స్వామి ప్లీజ్ నన్ను కాపాడని జగన్మోహన్ రెడ్డి అడగలేదు కదా. ఏ రిక్వెస్ట్ చేయి మామూలుగానే కూర్చుని అందరిలాగా. ఆప్టిక్స్ జనాలందరూ చూడడానికి అమ్మో Chiranjeevi ఇలా చేశాడని. Chiranjeevi తాను తానుగా చేసుకున్నాడు, ఇది ఇండస్ట్రీ కోసం లొంగి చేశాడని చెప్పి చాలా మంది సింపతైజ్ చేస్తారు అక్కడ కూర్చుని. ఇండస్ట్రీ మేలు కోసం Chiranjeevi అంత సింపతైజ్ చేశాడని మీరు అందరూ పాయింట్అవుట్ చేసి మొత్తుకున్నప్పుడు బయట అమరావతి రైతులు బారుదీరు నుంచున్నారు. ఇదే నాగార్జున కోసం Chiranjeevi కోసం ఓ మీటింగ్కి వెళ్ళినప్పుడు మూడు రాజధానులు వద్దు, ఒక్క రాజధాని ముద్దని చెప్పండి సార్ అని కారు ఆపకుండా వెళ్ళిపోయిన గనుడు ఈ Chiranjeevi. పొలిటికల్ గా మళ్ళీ పార్టీ పెట్టాడు, ప్రజా రాజ్యం అన్నాడు, ఆఖరికి ఫ్లాగ్ హోస్టింగ్ కూడా ఫిజికలీ డిజేబుల్డ్ మ్యాన్ తో చేపించి ఈక్వాలిటీని తీసుకొస్తా అని చెప్పాడు, మాయమైపోతాడు.
కానీ ఇప్పుడు ఈ
Let me complete sir. అదే వారసత్వంలో వచ్చిన వ్యక్తి రామ్ చరణ్. రామ్ చరణ్ చూడడానికి చాలా సైలెంట్గా ఉన్నాడు కాబట్టి క్రిటిసిజం పెద్దగా ఫేస్ చేయట్లా. ఇప్పుడుకుప్పుడున్న క్రిటిసిజం ఏంటి, క్రిటిసిజం కాదు, ఒక క్రిప్టికల్ మెసేజెస్ అందరూ అంటుంది ఏంటంటే శంకర్ మూవీ కాబట్టి ఫెయిల్ అవుతుంది ఇది, మహా అయితే ఆర్థికంగానూ ఒక స్టార్డమ్ పోతుంది అంతే ఇతనికి. రైట్ now moment అదేం లేదు. కానీ ఇతను కనుక పొరపాటున ఏ జనసేనలో Pawan Kalyan తప్ప మళ్ళీ ఫ్యామిలీ రావటానికి స్కోప్ లేని పార్టీ కింద తయారైందో దాంట్లో ఇతను కనుక చేరితే ఇది ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఆలోచించుకోవాల్సిన విషయం. అసలు పరిణితి విజ్ఞత లేని జనాలందరూ మనకు వచ్చే లీడర్ల కింద వస్తారేమో, తస్మాత్ జాగ్రత్త ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
సో అలర్ట్గా ఉండమని చెప్తున్నారు.
This is must and mandatory. ఇంకొకటి మనం అబ్జర్వ్ చేస్తే ఇలాంటి మొత్తం మనం ఎంకరేజ్, Pawan Kalyan గారు ఒక దశాబ్దం వెయిట్ చేశారండి, రాటుపోట్లు తిన్నాడు ఆయన. తిన్నా కూడా ఎవరి దగ్గరని క్రిటిసైజ్ చేసినా కూడా చంద్రబాబు దగ్గరికి రావాల్సి వచ్చింది కదా. చంద్రబాబు గారు నాయుడు వదిలి వెళ్ళాల్సిన అవసరం రాలేదు కదా. లోకేష్ అలాగే ఉన్నారు, చంద్రబాబు నాయుడు అలాగే ఉన్నారు, Pawan Kalyan గారు వచ్చారు, చేస్తున్నారు, బాగున్నారు అంటున్నాం మేము ఇప్పుడు కూడా. కానీ ఈ క్యాండిడేట్ వస్తున్నాడంటే మాత్రం తస్మాత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ game changer movie political campaign కింద వాడుకుని నెక్స్ట్ నాలుగేళ్లలో మూడేళ్లలో ప్రచారం నుంచి మెల్లమెల్లగా మొదలయ్యి క్యాండిడేట్ కింద వస్తాడేమో ఆలోచించుకోండి. ఇదే ఫ్యామిలీలో నాగబాబు ఉన్నాడు. ఇదే ఇన్స్టాగ్రాము, ట్విట్టర్లో ఏదో ఒక సోషల్ మీడియంలో ఆయన ఏం చెప్తాడు, చిడతలు కొట్టుకునే వేషాలేసి నాగబాబు చంద్రబాబుకి అరవై ఏళ్ళు వచ్చింది ఇంటికి వెళ్ళిపోవాలి, ముసలాళ్ళైన తర్వాత రిటైర్మెంట్ తీసుకోవాలి, నువ్వేం పీకావు అదేం పీకావు అన్న మాటలు మాట్లాడి విజ్ఞత గల వ్యక్తి.
ఈ రోజు రుద్రాక్షమాల ధరించి ఒక డ్రోబ్ ఇలా షాల్వా కప్పేసుకుని ప్రజలకి మేమే హితులం అని చెప్పుకుంటా వచ్చే గొప్ప మనస్తత్వం, క్యాబినెట్ కూడా కన్ఫర్మ్ చేసుకున్న గొప్ప మనస్తత్వాలు వీళ్ళందరి.
ఇప్పుడు నెక్స్ట్ క్యాబ్ క్యాబినెట్ కూడా కన్ఫర్మ్.
ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. మళ్ళీ మనం వేరే వేరే రూపాల్లో వచ్చి రాష్ట్రాన్ని అవినీతి వైపు వెళ్తుందని నేను ఆ మాట నేను అంటలేదు, కానీ ఒక పరిపక్వత విజ్ఞత లేని మనుషులతో పరిపాలించుకోబడతామేమో, జాగ్రత్త, ఇది ఆలోచించుకోవాలి.
సో ఇప్పుడు
ఇది కాకుండా ఈ పర్టికులర్ దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే నేషనల్ అవార్డు ఎవరికి వచ్చింది తెలుగు వాళ్ళల్లో?
అల్లు అర్జున్
రైట్. మొన్న జరిగిన స్పీచ్లో ఏమంటున్నారంటే ఇంకే అవార్డులు వద్దండి వీళ్ళందరికీ, నేషనల్ అవార్డు వస్తుంది సినిమాకి. ఎందుకు నేషనల్ అవార్డు అని వాళ్ళు పడున్నారు అంటే మీరు ఇప్పుడు బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి మీకు ఈజీగా ఇప్పుడు కంగనా రనౌత్ లాంటి హీరోయిన్ కూడా ఎంపీ అయిపోయారు కాబట్టి ఇదే రేషియోలో మీకు నేషనల్ అవార్డ్స్ వచ్చేస్తాయా?
వచ్చేస్తుందా?
ఇది ఒక డౌట్. అంటే క్రైటీరియా అనేది, కేటగిరీ అనేది మన టాలెంట్ బట్టి రాదా? రామ్ చరణ్కి ఒకవేళ నేషనల్ అవార్డు వస్తే ఇప్పుడు వాళ్ళ బాబాయ్ గారు ఉన్నారు కాబట్టి, లేకపోతే అన్నయ్య లాంటి బాబాయ్ గారు ఉన్నారు కాబట్టి నేషనల్ అవార్డు భరిస్తుందా? భరిస్తే దీన్ని ఈ రకంగా చూడాలా? నేషనల్ అవార్డు తప్ప ఇంకొక అవార్డు మాట్లాడారు అక్కడ ఆ రోజు? ఎన్నిసార్లు వచ్చినా అల్లు అర్జున్ తర్వాతే వచ్చింది అనుకుంటారు ఫ్యాన్స్ ఒక రకంగా.
ఎగ్జాక్ట్లీ.
ప్రథమ అడుగు మీ నాన్నగారు వేయలేదు, లేకపోతే ఈయన వేయలేదు. సో ఇదంతా చూస్తుంటే ఒక హై ఎండ్ పొలిటికల్ డ్రామా అండి ఇదంతా. సినిమా వీళ్ళు చేసే సినిమా is a presentation. వీళ్ళందరూ వాడే మాధ్యమం జనాలని మూడు గంటల్లో ఒక రకంగా వెర్రి వెంగళప్పల్ని చేసి వాళ్ళ చరిష్మాని ఎన్కాష్ చేసుకుంటా ఓటు రూపాయన మళ్ళీ మీ దగ్గరే మీ డబ్బుల్నే తినేసి టికెట్ రూపంలో ఆ డబ్బుల్ని మీకు పంచి మళ్ళీ మేము ఒక మార్పు తీసుకొస్తామని చెప్పి మన దగ్గరకు వచ్చి ఓట్లు తీసుకుని మన నెత్తి మీద ఎక్కి పాలిస్తారు. తస్మాత్ జాగ్రత్త ఆంధ్రప్రదేశ్ ఓటర్స్.
సో ఇప్పుడు Chiranjeevi తాజా కామెంట్ చూస్తే మూలాలు మర్చిపోకూడదని ఆయన మాట్లాడాడు.
ఏ మూలం అండి?
అంటే ఎవరు బేస్ మీద అయితే వచ్చారనేది అది మర్చిపోకూడదని ఆయన అంటున్నారు. మరోవైపు కాదు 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 ఇంకోటి మొన్న మీటింగ్ లో కూడా Pawan Kalyan గారు Game Changer మూవీకి అటెండ్ అవటం, పుష్ప దానికి అటెండ్ కాకపోవటం, ఈయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, మరోవైపు Pawan Kalyan వ్యాఖ్యల్లో కూడా కొంత అల్లు అర్జున్ కూడా కొంత ఇండైరెక్ట్ గా టార్గెట్ చేశారనే ఒక విమర్శ కూడా సోషల్ మీడియాలో చాలా మంది మాట్లాడుతున్నారు.
Pawan Kalyan గారు ఆ కామెంట్లో ఇంకొకటి యాక్చువల్గా అంత టార్గెట్ ఏం చేయలేదండి Pawan Kalyan గారు. ఆ అంత టార్గెట్ అల్లు అర్జున్ మీద అయితే ఏం జరగలేదు. కానీ ఒక్క విషయం చాలా వింతగా ఉంది ఏంటంటే Pawan Kalyan గారు కూడా కొంచెం పరిణితి చెందిన వ్యక్తిలాగా మాట్లాడాలేమో అని నాకు అనిపించింది. ఎంతసేపు మీ పర్సనల్ టాపిక్స్, ఇప్పుడు రాజేష్ గారు మా మదర్ ఉన్నారు, లేకపోతే మా ఫాదర్ ఉన్నారు, లేకపోతే మా బ్రదర్ ఉంటారు, వీళ్ళు నాకు ఏం చేశారు జీవితంలో అనేది నేను వంద సార్లు చెప్పుకోకూడదు. ఇప్పుడు Chiranjeevi గారు అన్నారు, అది ఎవరిని క్రిటిసైజ్ చేస్తా అన్నారో తెలిసిపోతుంది అందరికీ. నాన్నగారు మా నాన్నగారు మా నాన్నగారు అని చెప్పుకుంటే చాలా చండాలంగా ఉంటుందని అన్నారు కదా సో కాల్ Chiranjeevi గారు. ఎవరిని అన్నారో అది అర్థమైపోతుంది మనకి, చాలా విసుగ్గా ఉంటుంది వినే వాళ్ళకి. ఆ రకంగా Pawan Kalyan గారు వీళ్ళందరూ మా అన్నయ్య మా వదిన మేము మేము ఈ రోజు ఇక్కడ ఉన్నాం. మరి ఓట్లు వేసిన వాళ్ళందరూ ఏమైపోయారు? Pawan Kalyan గారు మీరు అక్కడ ఉన్నారు, మీ అన్నయ్య గారే రీజన్ అంటే మీ అన్నయ్య గారు మిమ్మల్ని పైకి తీసుకోవడానికి పర్సనల్ గా ఒపీనియన్ లో అన్నిటి విషయాల్లో కరెక్ట్, కానీ మిమ్మల్ని ఆ స్టేజ్ లో నుంచోబెట్టడానికి మీ పాలసీస్ నమ్మి ఓట్లు వేసింది మేము, and me coalition is with the government of T D P, దానికి ఉన్న ప్రామిసింగ్ పవర్స్ కెపాసిటీ వేరు, ఓట్ బ్యాంక్ దాంతో కలిశారు కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. ఒకవేళ మీరు ఇది లేదు ఇండివిజువల్ కంటెస్ట్ చేసి తర్వాత కలిసి ఉంటే ఇదే రకంగా రేషియోస్లో మీకు ఓట్లు వచ్చుండేవి, రాకపోయి ఉండొచ్చు, ఎవరికి తెలియదు కదా అప్పుడు. కానీ ఓటర్స్ are again, నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు కోయిలేట్ అయిన పార్టీ, దాని తర్వాత మీ ఓటర్స్, వీళ్ళందరూ రెస్పాన్సిబుల్. ఈ రోజు మీరు వెళ్ళలేని దారిలో, చూడలేని దారిలో కూడా రోడ్లేసుకు వెళ్తున్నాం అన్న ఒక ప్రాజెక్ట్ విషయంలో కూడా మీరు మీ బ్రదర్ని తీసుకొచ్చారు. Very irrelevant. Megastar గారు పొలిటికల్లీ is absurd failure. మొన్న ఇండస్ట్రీ విషయంలో ఒక ఇష్యూ వస్తే లెజెండ్ అని తీసుకున్న టైటిల్ తర్వాత అబ్సర్డ్ ఫెయిల్యూర్. సొంత కొడుకు సినిమాని సరిగ్గా ప్రమోట్ చేయలేక ఇది ఒక పొలిటికల్ చేంజర్ కింద ట్యాగ్ అవుతున్నా కూడా చూస్తా కూర్చున్న అబ్సర్డ్ ఫెయిల్యూర్. సో ఒకళ్ళ విషయంలో ఒక విషయంలో ఆయన పర్సనల్లీ పైకి తీసుకొచ్చారు Chiranjeevi గారు అని చెప్పుకోవడం కరెక్ట్. కానీ వంద సార్లు తినాలన్నా ఎలాగైతే Chiranjeevi గారు అన్నారో మా నాన్నగారు నాన్నగారు అని చెప్పుకోకూడదు, అన్నగారు అన్నగారు అని చెప్పుకోవడం కూడా ఆపేయాలి. And you have come in the term as deputy chief minister of Andhra Pradesh, అక్కడికి వచ్చిన పొజిషన్, మీకు ఇచ్చిన సెక్యూరిటీ, అవన్నీ గుర్తుంచుకుని ప్రిసైజ్గా ఈవెంట్ గురించి మాట్లాడి వెళ్ళిపోయి ఉంటే చాలా క్లుప్తంగా ఉండుండేది. అండ్ అందరూ ఒకేసారి ఈగల్ బందలాగా national award national award national award అని పడితే, ఈసారి నేషనల్ అవార్డు వస్తే మాత్రం ఆయన ఫోటోకి మోడీ గారి ఫోటోకి దండేసుకోవాలి వీళ్ళు ఖచ్చితంగా.
అంతే.
It's a bat thing అవుతుంది అంతే, హండ్రెడ్ పర్సెంట్ I'm sure. ఇంత లేకపోతే ముందే కుయ్యదండి. అండ్ ఇంకా అక్కడ
సో జనాల మైండ్ సెట్ లో కూడా గ్రౌండ్ సెట్ చేస్తున్నారు.
It is plotting అండి. మీరు ఒకటి ఆలోచించండి, సినిమా విజువల్ ట్రీట్, అది మీ బ్రెయిన్లో ప్లాట్ చేస్తుంది. ఒక మనిషి ఒక మాట అబ్యూజివ్ అన్నాడు అనుకోండి, వీడు చెడ్డవాడు అని ఎలా ప్లాట్ అవుతుందో, ఒక హీరో సంఘ సంస్కర్త లేకపోతే కందుకూరి వీరేశలింగం పంతులు ఇలాగ ఉన్నారు తయారనుకోండి, అమ్మో ఇంత గొప్ప మనిషి ఏమో అని నమ్ముతాం మనం. ఏమీ లేదండి, వీళ్ళందరూ సెలూన్కి వెళ్ళి ఒక మనం రెండు వేలు ఖర్చు పెడితే పదివేలు పెట్టుకుని పర్సనల్ స్టైలిస్ట్ని వీళ్ళందరినీ హైర్ చేసుకుని బెటర్గా ఉండి సినిమా స్క్రిప్టిక్ డైలాగ్స్ రాసి మన ముందుకొచ్చి మన జీవితాలతో ఆడుకోబోతున్నారు. ఇది political entry for sure.
Okay, చూద్దాం మేడం ఏం జరగబోతుందో. సో ఇది Game Changer మెగా బొనాంజా ఖచ్చితంగా పొలిటికల్ ఎంట్రీ కోసమే గ్రౌండ్ సెట్ అవుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి నిజంగానే ఈ వీడియో చూసిన మీరందరూ కూడా ఇది నిజంగానే గేమ్ చేంజరా లేదంటే political Ram Charan game changer కూడా మీ అభి- మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.